మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అనే సిరీస్లో కొనసాగుతున్నాం కనుక ఈ యొక్క సిరీస్లో ఏడవ భాగంగా, ఏడవ పార్ట్గా మనము ధ్యానించబోతున్న అంశం ఏమిటి అనగా సమాధానము. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమాధానం లేకుండా మనము ఎన్ని క్రిస్మస్ పండుగలు జరుపుకున్నా వ్యర్థమే. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించింది జన్మించిన కారణంలో ఒక కారణం మనము సమాధానము కలిగి ఉండవలను అని దేవుని వాక్యం చదువుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వచనం చదువుకుందాం. శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరచుకొనవలనని తండ్రి అభిష్టమాయెను. హల్లెలూయా. మనము ఈ భూలోకంలో చేస్తున్నటువంటి పాపములు, అతిక్రమములు, నేనేం పాపం చేశాను, నేనేమి దేవునికి అతిక్రమంగా ధిక్కరించి మాట్లాడాను అని చెప్పేసి చాలామంది అంటుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయకపోవటయే పాపము, దేవుని వాక్యానుసారంగా నడుచుకొనట నడుచుకొనకపోవటయే పాపము, దేవుని ఉద్దేశాల ప్రకారం నడుచుకోవడమే పాపము, దేవుని మాట వినకపోవటమే, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఈ పాపము మనలో ఉన్న ఎడల సహోదరులతో సమాధానముగా ఉండలేము, దేవునితో అస్సలే సమాధానముగా ఉండలేము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ప్రతిసారి శిష్యులతో చెప్పిన మాట ఏమిటంటే, మీకు సమాధానం కలుగును గాక, మీకు సమాధానం కలుగును గాక, మీకు సమాధానం కలుగును గాక అని పలుకుతూ వచ్చాడు. అంటే అర్థం ఏంటంటే వారికి సమాధానం లేదు. ఆ రోజు శిష్యులకే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు సంఘాలలో, కుటుంబాలలో, భార్యాభర్తల మధ్య, సహోదరుల మధ్య సమాధానం లేదు, ఐక్యత లేదు. అందునిమిత్తమే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ విధంగా పలుకుతూ వచ్చారు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా తండ్రితో, దేవాతి దేవునితో మనకు సంబంధాన్ని కోల్పోయాం. ఎప్పుడు అంటే సాతాను ఆదాము అవ్వలలో ఆజ్ఞాతిక్రమము, తినవద్దు అన్న పండు తిన్న దినమున మీరు నిశ్చయముగా చచ్చిపోతారు, దేవునికి విరోధులవుతారు. ఈ లోక మర్యాద ప్రకారం నడుచుకుంటే, సాతాను ఇష్ట ప్రకారం నడుచుకుంటే మీరు దేవుని సంబంధులు కారు, అపవాది సంబంధులు అవుతారు అని చెప్పి ఏనాడో దేవుడు చెప్పినప్పుడు వారు ఆజ్ఞాతిక్రమమైన పాపము, తినవద్దన్న పండును తిని ఆ రోజు ఆ యొక్క పాప బీజాన్ని వారి కడుపులో నాటించుకున్నారు. కనుక ఆ పాప బీజం ఏమిటి అనగా దేవుని నుండి, సన్నిధి నుంచి దూరం చేసి దేవుని తండ్రికి మనకు మధ్య సంబంధాన్ని, సమాధానాన్ని, తండ్రికి మనకు మధ్య ఉన్న సమాధానాన్ని తెంచివేసింది అది.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవునికి నీకు మధ్య సమాధానాన్ని తెంచివేసే ఏ అంశమైనను నీలో ఉండడానికి వీల్లేదు. దేవుని కుమారుడిగా దే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారంటే తండ్రికి నశించిపోతున్న మానవాళికి, పాపములో కొట్టుమిట్టాడుతున్న తండ్రికి కుమార్ ఈ యొక్క పిల్లలకు సమాధానం లేని స్థితిలో ఉన్న వారికి తండ్రికిని పిల్లలకు సమాధానం కలపడానికి మధ్యవారధిగా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చి కలువరి శిలువలో చేతులు చాపి ఆయన మరణించి తండ్రి యొక్క మన యొక్క కుమారుల యొక్క చేతిని ఆయన కలిపాడు, సమాధానాన్ని మనకి ఏర్పరిచాడు. కనుక సహోదరులంగా మనము సమాధానము కలిగి ఉండాలి. సమాధానము లేకుండా ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఎన్ని క్రిస్మస్లు చేసినా అది వ్యర్థమే. యేసుక్రీస్తు ప్రభువారు నీ హృదయంలో జన్మించాలి, బెత్లెహేంలో కాదు. కానీ బెత్లెహేంలో ఆ రోజు శారీరకంగా జన్మించాడు, కానీ ఆత్మీయంగా ఈలో ఈరోజు నీ హృదయంలో జన్మించకపోతే నీలో సమాధానం ఉండదు. అసమాధానంతో నువ్వు క్రిస్మస్ పండుగ చేసుకుంటే, ఎన్ని క్రిస్మస్ పండుగలు చేసుకున్నా అవి వ్యర్థమే. కనుక సమాధానం కలిగి ఉండుడి. సమాధానమును ఇచ్చుటకే నేను ఈ లోకంలో తండ్రితో సమాధాన పరచుటకే నేను ఈ లోకంలో జన్మించాను అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు వివరిస్తున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందునను పరలోకమందును వాటన్నిటినీ సమా ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకున్న వలననే తండ్రి యొక్క అభీష్టమాయిండి ఉండెను. తండ్రి యొక్క అభీష్టం ఏంటి? మిమ్మల్ని విడిచిపెట్టడం ఆయన ఇష్టం కాదు, మిమ్మల్ని త్రోసివేయడం ఆయన ఇష్టం కాదు, ఆయన సన్నిధి నుంచి ఆయన త్రోసివేయడం ఇష్టం కాదు. కనుకనే నిన్ను ప్రేమిస్తున్నాడు. కనుకనే ఆ దేవాతి దేవుడు తన కుమారుని, ఏకైక కుమారుని ఈ లోకంలోనికి పంపించి ఆయన ద్వారా సమాధాన నిబంధనను, కొత్త నిబంధనను, నూతన నిబంధనను, నవీన నిబంధనను చేసుకుంటున్నాడు నీ హృదయం మీద. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఆయన వాక్యమును నిబంధన రాయడమే కాదు, కానీ నీ హృదయమందు ఆయన యొక్క నిబంధన రాయాలని ఆయన ప్రగాఢంగా విశ్వసించాడు కనుకనే, నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే తన ఏకైక కుమారుని ఈ లోకంలోనికి పంపి ఆయన ద్వారా నిన్ను నన్ను సమాధాన పరుచుకొనుచున్నాడు. తండ్రి అభిష్టమాయను మరియు గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దృష్ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారై ఉండిని ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. హల్లెలూయా. ఒకరి మరణం ద్వారా మనం సమాధానపరచబడుతున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణత్యాగం బట్టి మనము తండ్రితో సమాధానపరచబడుచున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ గమనించినట్లయితే, మీ యొక్క దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావం గలవారై ఉండినప్పుడు మిమ్మును కూడా రక్షించుటకు ఆయన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం పొందవలి పొందాడట యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారంటే తండ్రికి నీకు మధ్య ఉన్నటువంటి విరోధ భావమును తొలగించి సమాధాన భావమును కలిగించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే గత కాలమందు దేవునికి దూరస్తులుగా ఉన్నవాట దేవునికి సమీపస్తులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడు. మీ దృష్ దుష్క్రియల వలన మీరు విరోధ భావం ఉందట. విరోధ భావం తీసివేసి సమాధాన భావం కలిగించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడు. ఆయన సన్నిధిలో, తండ్రి సన్నిధి యందు పరిశుద్ధులుగా మనల్ని తీర్చిదిద్దడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చాడు. నిర్దోషులుగా తీర్చిదిద్దడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చాడు. నిరపరాధులుగా నిలబెట్టడానికి యేసుక్రీస్తు నిన్ను నిలబెట్టడానికి, నిరపరాధిగా నిలబెట్టడానికి యేసుక్రీస్తు ప్రభువారు మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని యేసుక్రీస్తు ప్రభు వారి మరణం వలన సమాధాన పరిచెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు సమాధానం లేకుండా జీవిస్తున్నట్టయితే ఈరోజు నీ హృదయంలో కలవరం, ఈరోజు నీ హృదయంలో చింత, ఈరోజు నీ హృదయంలో బాధ, ఈ పండుగ దినమందు యేసుక్రీస్తు ప్రభు వారిని నీలో లేన లేకుండా చేస్తున్నది ఏంటంటే ఈ యొక్క సాతాను వేసినటువంటి బీజము కలవరం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరినొకరు ప్రేమిస్తూ, ఒకరినొకరు ఆదరిస్తూ, ఆయన ఒకరినొకరు సమాధానపరుస్తూ ఉండవలనని దేవుని వాక్యం సెలవిస్తుంది. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరినొకరు సమాధానపరిచే వారంగా ఉండాలి అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే రోమాపత్రిక ఐదవ